ఆ అక్క చెల్లెమ్మలకు మంచి జరగాలి అని దేశంలో ఎక్కడా లేదు ఈ విధంగా దిశ యాప్ గురించి ఆలోచన చేసి దిశ యాప్ను నా అక్క చెల్లెమ్మల ఫోన్లలోకి తీసుకొచ్చి పెట్టాం. అక్షరాల కోటి పదిహేడు లక్షల మంది నా అక్క చెల్లెమ్మలు ఈరోజు దిశ యాప్ వాళ్ళ ఫోన్లో డౌన్లోడ్ డౌన్లోడ్ చేసుకుని ఉన్నారు. ఆ అక్క చెల్లెమ్మలకు ఏ ఆపద వచ్చినా కూడా వెంటనే ఎస్ఓఎస్ బటన్ నొక్కినా కూడా, లేకపోయినా ఆ ఫోనును ఆ అక్క చెల్లెమ్మలు ఐదు సార్లు గట్టిగా ఊపినా కూడా సరే వెంటనే ఆ అక్క చెల్లెమ్మలకు వెంటనే ఫోన్ వస్తుంది. పది నిమిషాల్లోనే పోలీస్ సోదరుడు అక్కడికి వచ్చి చెల్లెమ్మ నీకేమైంది అని చెప్పి అడిగే గొప్ప పరిస్థితి దేశంలో ఎక్కడా లేదు, ఒక్క మన రాష్ట్రంలోనే అని చెప్పడానికి కూడా ఈరోజు గర్వపడతా ఉన్నాను.
ఎవరైనా సరే ఆడబిడ్డలు ఆ శక్తి యాప్ డౌన్లోడ్ చేసుకుని కనీసం ఆ ఫోన్లో చేయగలిగిన ఆ శక్తి యాప్ ఆన్ చేసి మూడు సార్లు షేక్ చేసినా ఆటోమేటిక్గా రిజిస్టర్ అయిపోతుంది. ఎక్కడున్నారో జీపీఎస్ చూసుకుని ఆరు నిమిషాల నుంచి తొమ్మిది పది నిమిషాల లోపల మీ దగ్గరికి వచ్చే బాధ్యత పోలీసుల పైన ఉంటుంది.